హిందూ ముస్లింలకు భేదాభిప్రాయాలు సృష్టించాలని నిన్న లేదు మొన్న ఒక అభ్యర్థి ఉమ్మడిగా బీజేపీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు. హిందూ ముస్లింలకు భేదాభిప్రాయాలు క్రియేట్ చేసే విధంగా వారి స్టేట్మెంట్లు ఉన్నాయి. సో ఈ రోజున మేమందరం కూడా కలిసి ఉన్నామని చెప్పి మీకు మళ్ళీ ప్రత్యేక ప్రత్యేకంగా ఆదోని పుర ప్రముఖులకు
కావా అని అడుగుతా ఉన్నాను. నిన్న నన్ను చూడండి, భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం వ్యతిరేకమైన పార్టీ కానే కాదు. ఎప్పుడూ కూడా మతమైన పార్టీ కదా. వైఎస్ఆర్సీపీ మతమైన పార్టీ, మతపరమైన పార్టీ. ఇప్పుడున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి ఆలోచన ఏంది? ఎంతసేపు అయినా సరే హిందూ ముస్లిం మధ్య గొడవలు సృష్టించి, వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించి తన పబ్బం గడుపుకొని ఎప్పటికీ ఎమ్మెల్యేగా ఉండిపోవచ్చు అనేది ఆ రకమైనటువంటి మతపరమైన ఆలోచనలు చేస్తా ఉన్న వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి గారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ఇతను హిందువో, ఇతను ముస్లిమో, ఇతను క్రిస్టియనో అని ఏ రోజు
కూడా ఈరోజు ఈషా బాషా గారి ఇంటికి వచ్చి సాయన్న గారి ఆహ్వానం మేరకు వారు మళ్ళీ పునః ప్రవేశిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఆదోనిలో ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరూ కూడా ఎంతో ప్రేమ ఆప్యాయతతో మా అందరితో కలిసి ఉంటారు ఎల్లప్పుడూ. అందులో భాగంగా మరీ వారు మాతో పాటు ప్రయాణం చేస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజుల్లో హిందూ ముస్లింలకు భేదాభిప్రాయాలు సృష్టించాలని నిన్న లేదు మొన్న ఒక అభ్యర్థి ఉమ్మడిగా బీజేపీ నుండి పోటీ చేస్తూ ఉన్నారు. హిందూ ముస్లింలకు భేదాభిప్రాయాలు క్రియేట్ చేసే విధంగా వారి స్టేట్మెంట్లు ఉన్నాయి. సో ఈ రోజున మేమందరం కూడా కలిసి ఉన్నామని చెప్పి మీకు మళ్ళీ ప్రత్యేక ప్రత్యేకంగా ఆదోని పుర ప్రముఖులకు అదే అదే రకంగా ఆదోని ప్రజలకందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదే అంతేకాకుండా రేపు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది అంటే తెలుగు సంవత్సరాది మా ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు అలాగే ఆదోని ప్రజలకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే పదకొండును కానీ పన్నెండును కానీ ఎంతో పవిత్రమైనటువంటి వారు పవిత్ర ఆత్మను కాపాడుకుంటూ వారు చేసేటువంటి ప్రత్యేకంగా వారు ఉపవాసం ఉంటూ వారు దేవుని సన్నిధిలో రోజు ఉంటూ నలభై ఒక్క రోజులు వాళ్ళు చేసేటువంటి ఆ రంజాన్ పండుగ కూడా మంచిగా జరిగి ఆదోని ప్రజలను అందరు కూడా హిందువులైతేనేమి ముస్లింలు అయితేనేమి సోదర భావంతో ఉంటూ ఆ దేవుళ్ళు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ ఆదోని ప్రజలకు ఈ సందర్భంగా ఉగాది రంజాన్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.